Welcome to Udayam news. Gurazala M L A యరపతినేని శ్రీనివాసరావు సమక్షంలో పిడుగురాళ్ల మున్సిపల్ చైర్మన్ కొత్త సుబ్బారావు, వైస్ చైర్మన్ సహా పదహారు మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి చేరారు. వైసీపీ ప్రభుత్వంలో పిడుగురాళ్ల అభివృద్ధి పూర్తిగా స్తబ్దు కావడంతోనే వారిని వారు టీడీపీని ఆశ్రయించినట్లు యరపతినేని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ హయాంలో పిడుగురాళ్లలో అభివృద్ధి జరిగినప్పటికీ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో పూర్తిగా అభివృద్ధి శూన్యమని కౌన్సిలర్లు సమావేశంలో వ్యాఖ్యానించినట్లు తెలిపారు. ప్రతి వార్డు సమస్యలను తన దృష్టికి తీసుకొస్తే తగిన నిధులు కేటాయించి పరిష్కరించి పిడుగురాళ్లను అభివృద్ధి చేస్తానని యరపతినేని హామీ ఇచ్చారు. త్వరలోనే విద్యావేత్తలు, డాక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి పిడుగురాళ్లలో గ్రేటర్ పార్కును ప్రారంభిస్తామని వెల్లడించారు.
చైర్మన్గా కొత్త చిన్న సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీలో వచ్చేసి ఇరవై ఒకటో వార్డు తెలుగుదేశం కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయింది. ఈమె గారికి వైస్ చైర్మన్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఎన్నిక కాబడ్డది ముప్పై వార్డుగా. ఈరోజు కొత్తగా వైస్ కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తదుపరి జోగుపర్తి సుజాత గారి, తదుపరి నంద్యాల ఆంజనేయ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. తర్వాత పదకొండవ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీ పదిహేడవ వార్డు కౌన్సిలర్గా తర్వాత గర్ర నాగేశ్వరరావు గారు ఒప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తర్వాత షేక్ సైదావలి గారు ముప్పై ఒకటో వార్డు కౌన్సిలరు, ముప్పై మూడో బంగారెడ్డి గారు ఇరవై ఒకటి కౌన్సిలర్ గారి భర్త.
ముఖ్యంగా ఈ ఎన్నిక అనేది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఎన్నిక కాదు. ఇది మన పిడుగురాళ్ల అభివృద్ధికి రాబోయే ఐదు సంవత్సరాలకు ప్రణాళిక మనం రూపొందించుకొని మనం ఏ విధంగా మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దాని మీదనే మనం మన వాళ్ళ పెద్ద మనసుతోని ఈ నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల్లో గెలుపోవటంలో ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలకి ఉంటాయి, దాన్ని ఎప్పుడు మనం పెద్దగా పట్టించుకోం. కానీ ఈరోజు మనం చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరందరూ కూడా కౌన్సిలర్స్గా ఎన్నికైనప్పుడు, మేము అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కౌన్సిల్ సమావేశాల్లో చాలాసార్లు నేను పేపర్లో కూడా చూశాను, మా వార్డులకి నిధులు కేటాయించండి, కనీసం పదివేలు కూడా మా వార్డుల అభివృద్ధికి నిధులు ఇవ్వలేకపోతున్నారని మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా సారీ కౌన్సిలర్స్గా మీరు అడిగారు. నేను అనుకున్నాను పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు ఈ పిడుగురాళ్ళ పట్టణానికి ఆరు వేల టిడ్కో ఇళ్ళు తెచ్చాం, సిమెంట్ రోడ్లు వేసాం, డ్రింకింగ్ వాటర్కి ఇచ్చాం, కమ్యూనిటీ హాల్స్ కట్టాం, ఇండివిజువల్ హౌసెస్ ఇచ్చాం. ఆ రోజు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ బిల్డింగ్కి నిధులు తెస్తే ప్లేస్ మనం సెలెక్ట్ చే చేసే పరిస్థితి లేకపోతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య దాన్ని కన్స్ట్రక్షన్ చేశారు. అది కూడా పూర్తి చేయలేదు. తెలుగుదేశం హయాంలో తెచ్చిన నిధులు తప్పితే అది కూడా మున్సిపల్ ఎజెండాలో రాశారు, రెండు వేల పదిహేడులో ఆ నిధులు తెచ్చామని, అది కూడా పూర్తి చేయలేకపోయారు. తర్వాత డెవలప్మెంట్ ఆ రోజు మనం చూస్తే పద్నాలుగు పంతొమ్మిది మధ్య డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో దాని తర్వాత అభివృద్ధి చేయలేకపోయారు. సో అందుకని మనం ఈరోజు మన మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు, అదేవిధంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం అధికారుల సహకారంతో మనం ఫస్ట్ మన డ్రింకింగ్ వాటర్ ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి కూడా మనం కృష్ణానది జలాలు ఇవ్వాలి. దానికి నిధులు కూడా దాదాపు వంద కోట్ల రూపాయల నిధులు కూడా మన రెడీగా ఉన్నాయి. మనం ప్రతి ఇంటికి కూడా మున్సిపాలిటీ మరి వాటర్ ఇవ్వచ్చు. దానికి మీరు మీ మీ వార్డులలో మీరందరూ కూడా బాధ్యత తీసుకోండి. మీ నాయకత్వంలోనే ఆ పనులన్నీ కూడా చేయడం జరుగుద్ది. డెవలప్మెంట్ అనేది మనకి జరగాలి. అభివృద్ధి అనేది మనకి జరిగితే ఇక్కడ ఆస్తుల విలువ పెరుగుద్ది. అదేవిధంగా మనకి పిడుగురాళ్ళ పట్టణం ఈ పల్నాడు జిల్లాలోనే నెంబర్ వన్ పట్టణంగా ఉండాలి అనేది కూడా మనందరం కూడా కోరుకోవడం. అందుకని మీరు ఈరోజు పార్టీపై నమ్మకం, ప్రభుత్వంతో మీరు నమ్మకంతో వచ్చిన వచ్చినందుకు చైర్మన్ గారికి, అదేవిధంగా ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నిక ఎన్నికబడ్డ భారతి గారు, కౌన్సిలర్స్ మీరు కూడా. నా అడ్మినిస్ట్రేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు మీరు వన్ ఒకవైపు చూశారు, మీరు నా అడ్మినిస్ట్రేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీ మీ వార్డులలో ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా మీరు ఇవ్వండి. దానికి కావాల్సిన నిధులు మేము మీకు ఇచ్చి మీ నాయకత్వంలోని వార్డుల అభివృద్ధి కూడా చేయడం జరుగుతుంది. కోడ్ అయిన తర్వాత మన వార్డుల పర్యటన కూడా పెట్టుకొని మన ప్రధాన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను రాజకీయాల గురించి నేను మాట్లాడలే. మనకు కావాల్సింది అభివృద్ధి. ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు రాజకీయాలు అక్కర్లేదు. రాజకీయాలు కావాలంటే కొంతమందికి రాజకీయాలు కావాలేమో, నాకు ఇప్పుడైతే రాజకీయాలు అక్కర్లే. టైం వచ్చినప్పుడు రాజకీయాలు చేద్దాం. సో సారి కొంత పెండింగ్ ఉంది, అది కానీ లేకపోతే చెరువు ప్రాంతం మనం చూస్తే మొన్న కూడా నేను చెప్పాను మీటింగ్లో, ఇంత పెద్ద పట్టణానికి శని ఆదివారాలు సెలవులు వస్తే కనీసం కుటుంబంతో వెళ్ళడానికి ఒక పార్క్ కూడా లేదు. సో దాన్ని ఒక పది ఎకరాల్లో బ్రహ్మాండమైన పార్క్ ఒక పది కోట్ల రూపాయలతో డిజైన్ చేస్తున్నాం. దాంట్లో యోగా సెంటర్, జిమ్ సెంటర్, అదేవిధంగా ఒక హాలు, చాలా ఫౌంటైన్స్, గ్రీనరీ, చాలా పెద్ద ఎత్తున కూడా దానికి ప్లాన్ చేస్తున్నాం. అది కూడా ఈ కోడ్ అవ్వగానే ఎన్- ఎనిమిదో తారీఖు దాకా ఎమ్మెల్సీ కోడ్ ఉంది, అది అవ్వగానే అది మొదలు పెడతాం. అదేవిధంగా బైపాస్ రోడ్డుకి దానికి కూడా లైటింగ్, ఆ లైటింగ్ కూడా అది తెస్తాం. అదేవిధంగా ఇక్కడ నుంచి ఖలీల్ దాకా, ఎక్కడి నుంచి అటు మన బ్రాహ్మణపల్లి రోడ్లో అక్కడ ఖలీల్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్స్ కానీ, పిడుగురాళ్ళ పట్టణంలో ఏమేమి పెండింగ్ పనులు ఉన్నాయో వాటన్ని కూడా మనం నిధులు తీసుకొచ్చాము ఆల్రెడీ. అవన్నీ కూడా మీకు జీవోలతో సహా మీకు మీడియాకు కూడా రెండు మూడు రోజుల్లో ఇస్తాం.